పాపం అనాథల్లా చూస్తున్నారు చూసే వాళ్ళందరూ.
బ్రో ట్రైలర్ మాత్రం ఇచ్చి పాడేసింది బ్రో. 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన
బ్లాక్ బస్టర్ 100 కోట్లు ఫస్ట్ డే వస్తాయి.
5 సంవత్సరాల నుంచి వెయిట్
పవన్ అన్న అద్భుతంగా ఉన్నాడు, చించేసిండు, ఫైట్లు కుమ్మిండు, డైరెక్ట్ గుర్రం సీన్ ఘోరంగా ఉంది.
ఎన్నో ఒడిదుడుకుల మధ్య నుంచి వచ్చింది సినిమా మాత్రం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎక్సలెంట్. అసలు ఆ యాక్షన్ సీక్వెన్స్ ఏంటి, ఆ ఫైట్లు ఏంటి, అద్భుతం అన్నమాట. హరిహర వీరమల్లు ఈసారి గ్రాండ్ గా హిట్ కొట్టబోతుంది.
మీరు ఆర్టిస్టులు అందరూ ప్రచారంలో కూడా పాల్గొన్నారు కదా అంతకుముందు పిఠాపురంలో కూడా. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇది ఫస్ట్ అంటే పవన్ కళ్యాణ్ గారి నుంచి వస్తున్న సినిమా ఎలా అనిపించింది మీకు?
అసలు గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత ప్రజలు ఫ్యాన్స్ కి ఎప్పుడు ఇది లేదు. ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న సినిమా ర్యాంపే రక్త రంబోల్ అనమాట. మొత్తం ఇండస్ట్రీ కట్లని బదలాయిపోతాయి బ్రో.
ఇది మెయిన్ HHVM bond కళ్ళు మూసుకొని బ్లాక్ బస్టర్ అవుతుంది. రికార్డ్ బద్దలు అయితే మేము మీ అందరూ ఏమని అనుకోండి, పవన్ కళ్యాణ్ రిటర్న్ వస్తాడు.
ఆంధీ వచ్చేసింది.
ఏ ఆంధిగా లాస్ట్ కి నక్క వచ్చింది చూడు భయ్యా.
నక్కెవరో తెలుసు కదా,
అందరికి
ట్రైలర్ ఎలా ఉంది? ట్రైలర్ ఎలా ఉంది? ట్రైలర్ ఎలా ఉంది?
పీక్ ఎక్స్పీరియన్స్ అన్న, నెక్స్ట్ లెవెల్ చెప్తున్నా. ట్రైలర్ అయితే నిజంగా గూస్ బంప్స్. పీకే కెరియర్ లో, మన కళ్యాణ కెరియర్ లో ఇట్లాంటి సినిమా క్రేజీ క్రేజీ చెప్తున్నా. జ్యోతి కృష్ణ గారు చాలా చాలా క్రేజీ ఇచ్చారు అవుట్పుట్. చెప్తున్నా కదా, ఆంధీ వచ్చేసింది చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఆంధీ వచ్చేసింది. ట్రైలర్ చెప్తున్నా, సినిమా చెప్తున్నా, ఫుల్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి, కొడుతున్నాం.
దానికి ముందు బాణాలు వదిలేటప్పుడు స్వారీ చేస్తే సూపర్ గా ఉంది. ఉంటుందని అనుకోలేదు.
ఎలా ఉంది బ్రో హరిహర?
సూపర్ గా ఉంది ట్రైలర్. ఇలా ఉంటుంది నేను అస్సలు అనుకోలేదు. రత్నం గారికి ఫస్ట్ thanks.
Background music ఎలా ఉంది బ్రో? కీరవాణి
కీరవాణి అసలు మ్యూజిక్ కీరవాణి గారు అనుకోలేదు. ఫస్ట్ టైం ఈ విధంగా కొట్టినట్టున్నారు. సూపర్ ఉంది.
బాబీ డియోల్ ఫైట్స్ కానీ ఎలా అనిపించింది చూస్తుంటే?
అసలు అంతా ఇప్పుడు ఇంటికి పోయి నేను ట్రైలర్ చూడాలి, మొత్తం పేపర్లు అంతా వేస్తా అంటే అసలు చూడలేకపోయినా చూసినంత వరకు ఎక్సలెంట్ గా ఉంది. ఇంటికి పోయి చూస్తాను.
పొలిటికల్ డైలాగ్ ఒకటి వేశారు కదా, ఎలా ఉంది బ్రో?
సూపర్ గా ఉంది. పొలిటికల్ డైలాగ్ ఒకటి వదిలినారు, సూపర్ గా ఉంది.
యాక్షన్ బ్లాక్ బస్టరా?
పక్కా పక్కా, నో డౌట్ అన్న, నో డౌట్. అన్ని పక్కా కొడుతున్న ఫ్రేమ్ అంటారు కదా, 70 mm ఫ్రేమ్ అంటారు. ఆంధీ వచ్చేసింది అంటారన్న.
డైలాగ్స్.
ఉంది. ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఇంత బాగుంటదని. విజువల్స్ కూడా చాలా బాగున్నాయి.
పవన్ అన్న ఎలా ఉన్నాడు థియేటర్ లో?
చాలా పెద్ద హిట్ అవుతుంది.
కాదు కాదు, డైలాగ్ ఏంటి? కొంతమంది నేను రాకూడదని కోరుకుంటున్నారని ఏదో అది.
ఏం లేదన్న, అలాంటిది ఏం లేదు. అన్ని డైలాగ్స్ చాలా బాగున్నాయి, చాలా బాగుంది, చాలా పెద్ద హిట్ అవుతుంది.
సూపర్ కల్ట్ చూపిస్తాం. సూపర్ ఉందన్న ట్రైలర్ మొత్తం. సూపర్. కల్ట్ కల్ట్ చెప్తా ఈసారి, కల్ట్ చూపిస్తా ఖచ్చితంగా.
డైలాగ్ చెప్పండి.
మామూలుగా సూపర్.
కాదు కాదు, నేను రాకూడదని కోరుకుంటున్నారని ఏదో ఒక డైలాగ్ ఉంటుంది.
సూపర్.